సార్, అసలు రాష్ట్రంలో వరుసగా అరెస్టులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇదే నేపథ్యంలో వైసీపీ అయితే బలమైన విమర్శలు అయితే చేస్తూ ఉంది. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందంటారు?
రాష్ట్రంలో వరుస అంటే మద్యపాన నిషేధం మీద 32,000 కోట్లది స్కామ్ బయటకు వచ్చింది. అది సిట్ అధికారులు ఆల్రెడీ కొంతమంది జైల్లో ఉన్నారు. జైల్లో ఉంటే వాళ్ళలోంచి కొంత వ్యక్తులది కూడా విచారణ చేయాల్సి వచ్చి దాని గురించి మిథున్ రెడ్డిని సిట్ అధికారులు విచారించడానికి తీసుకొచ్చారు. దానివల్ల ఇంకా కొంతమంది ఇంకా ఇది ఇప్పటితో పోయేది కాదు, ఇంకా అరెస్టులు చూస్తారు. మన జగన్ రెడ్డి గారు అసలు నేను గవర్నమెంట్ రాగానే పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు. పూర్తి మద్యపాన నిషేధం అనేది తీసేసి నాసిరకం మద్యాన్ని జే బ్రాండ్లు పెట్టి షాపుల్లో పెట్టి అమ్మించి ఆ మద్యం కుంభకోణాన్ని కొన్ని వేల కోట్లు ఎటు తరలించారో తెలియని విధంగా చేసి ఆ ప్రజల్ని అనారోగ్య పాలు చేసి ఎంతోమంది చనిపోయారు. ఈ అన్ని కేసులు ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం బయటకు తీసుకొచ్చి వాళ్ళు చేసిన తప్పులను నిలదీస్తుంది కాబట్టి అరెస్టులు ఇవన్నీ చూస్తున్నాం. తప్పు చేయింది ఇన్ని రోజులు ఇంతంత అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళంతమంది తప్పు చేశారు కాబట్టి వాళ్ళు లోను ఉండగలిగారు. లేకపోతే ఏమీ చేయకపోతే వాళ్ళు ఈ పాటికి జగన్ బ్యాచ్ ఊరుకుంటుందా? మీకు తెలియదు ఏముంది?
అంటే ముందస్తు బెయిల్ కోసం అయితే ఆయన హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అక్కడ తిరస్కరించేసరికి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. అంటే ఆయన తప్పు చేశారనే భావనలో ఉన్నారంటారా?
భావనలో ఉన్నాడు కాబట్టే ముందస్తు బెయిల్కి వెళ్ళాడు. ఆయన తప్పు చేసే భావనలో ఉన్నాడు కాబట్టి ముందస్తు బెయిల్కి వెళ్ళాడు.
అంటే లిక్కర్ కేసులో తన ప్రమేయం ఏమీ లేకపోయినా కూడా కూటమి ప్రభుత్వం అక్కసుతో ఒక రాక్షసంగా అరెస్ట్ చేసింది అంటున్నారు.
ఎంతమంది ఉంటే ఈయనే దొరికాడా ఏంటి అక్కస్తో కూటమి ప్రభుత్వం చేయటానికి? నిప్పు లేనిదే పొగరా తమ్ముడు. ఏమాత్రం సిట్ అధికారులని విచారించేందుకు బట్టే ఆ రాజ్ కసిరెడ్డి చెప్పిన బట్టి కానీ, ఈ మిగతా వాళ్ళు అర్జున్ రెడ్డి కానీ, ధనంజయ రెడ్డి కానీ వీళ్ళు మొత్తం ఉన్నారు కాబట్టి బట్టే బయటకు వచ్చింది ఇది. దాన్ని బట్టి ఇంకా ఈ మిథున్ రెడ్డితో ఆగుద్దో ఇంకా పైన ఇంకెవరు ఉంటారనేది మనం రేపేళ్ళుండో కూడా చూస్తాం.
అంటే మాజీ ముఖ్యమంత్రి YSJagan కూడా ఈ వ్యూహంలో భాగమై ఉన్నారంటారా?
భాగమే గన్ షాట్ ఆయనే కథ, స్క్రీన్ పే డైరెక్షన్ అంతా ఆయనే, వీళ్ళంతా పావులే.
అంటే ఎటువంటి స్కామ్లు ఏమి బయటికి రాకుండానే ఇటువంటి వ్యాఖ్యలు అయితే కంటిన్యూగా చేపిస్తున్నారంటారా?
మరి అంతే కదా, ఇలాంటి వ్యాఖ్యలని కంటిన్యూ చేపిస్తున్నారు. ఇలాంటి <clears throat> జనాల్లో ఇది కాకుండా డైవర్షన్గా వేరే వేరే కార్యక్రమాలు చేపిస్తా జనాల్లోనూ కానీ, మొన్న గుడివాడదే కానీ లేకపోతే ఇవన్నీ ఇలాంటివన్నీ మళ్ళీ బయట రాకుండా జనాల్ని డైవర్ట్ చేయడానికి వేరే కార్యక్రమాలు కూడా ఇలా ఉసుకొలుపుతున్నాడు.
అంటే ChandrababuNaidu అయితే పథకాలను అమలు చేయలేక ఎటువంటి డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పడి అక్రమ అరెస్టులు అయ్యి చేస్తున్నారు అంటున్నారు.
అసలు సమస్య లేదు. చంద్రబాబు చేయలేడని చేసి చూపిస్తున్నాడుగా. చేయలేకపోవటం అంటే చేయలేకపోతే అసలు తల్లిదీవెన అనేది ఎంత బడ్జెట్, 10,300 కోట్ల రూపాయలు బడ్జెట్. ఒక్కొక్కళ్ళు పిల్లలు, నలుగురు పిల్లలు ఉన్నవాళ్ళు, ఆరుగురు పిల్లలు ఉన్నవాళ్ళు మేము సుపరిపాలన తోలాడు కానీ వెళ్తుంటే ఎంత ఆనందంగా మాకు డబ్బులు పండియండి, మాకు పిల్లలకి ఇదేండి అని 52,000 వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, 65,000 వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, సంతోషంగా ఉన్నారు. లేకపోతే ఈ తల్లి దీవెని ఎందుకు చేసే, తల్లి దీవెని అమలు చేయకుండానే ఏమన్నా డైవర్ట్ చేస్తారనుకుంటా కదా,
అంటే తల్లికి వందనం చేసిన దాంట్లో కూడా 70 లక్షల మంది పిల్లలు ఉంటే 50 లక్షల మందికే ఇస్తున్నారు, కొంతమందికి తీసేయడం జరిగింది అంటున్నారు.
అదన్నీ ఒట్టి మాట.
తర్వాత తల్లికి వందనం పడిన 15,000లో కూడా 2,000 రూపాయలు నారా లోకేష్ జోబులోకి వెళ్తాయని చెప్పి అన్నారు.
2,000 రూపాయలు అనేది మెయింటెనెన్స్కే, అది కలెక్టర్ దగ్గర చేరింది ఆ సొమ్ము. ఆ 2,000 రూపాయలు అనేది కూడా స్కూల్ మెయింటెనెన్సే కానీ, శానిటరీ కానీ, దేనికైనా కానీ అది మన జిల్లా కలెక్టర్ల ఖాతాలో ఉంటుంది. వాళ్ళు స్కూల్స్కి కానీ దేనికైనా హెచ్చిస్తాక వాళ్ళకి ఉంది. అంతేగాని నారా లోకేష్ జేబులోకైనా ChandrababuNaidu జేబులోకి అనేది అది ఉత్తమాట.
అంటే ఎన్నికలకు ముందేమో మోడీకి వ్యతిరేకంగా ఉన్నారు, ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి మోడీకి దగ్గర అయ్యారు, ఇప్పుడు నిధులు తీసుకురావడంలో విఫలం అయ్యారు అంటున్నారు.
కేంద్రం పూర్తి మద్దతు ఇస్తుంది, నిధులు ఇస్తుంది. Amaravati ని కూడా అలాగే పూర్తిగా త్వరలో 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తారు. మాకు పోలవరమే కానీ, రోడ్లే కానీ, ఏదైనా కానీ మాకు మోడీ నుంచి నిధులనే కానీ పూర్తి మాకు మద్దతు ఉంది. మీరు మా సంయుక్తిని చెడగొడతాకి మీరు ఎన్నో ఏం చేసినా కానీ ఈ కూటమి ప్రభుత్వం చెల్లా చెదరు అవ్వదు. ఇంకా 15 సంవత్సరాలు ఎలాగ ఉంటుంది, మన ఆంధ్ర రాష్ట్రం ఎలా అభివృద్ధి అయ్యి మన భారతదేశం పటంలో ఎంత ముందు స్థానంలో ఉంటుందో మీరే చూస్తారు.
అంటే ఒక రాజధాని నిర్మాణాన్ని చూపించడం అనేది ఒక గ్రాఫిక్స్గానే చూపిస్తున్నారు కానీ ఈ రాజధాని నిర్మాణం అనేది పూర్తయ్యే అవకాశం లేదంటున్నారు.
ఇక గ్రాఫిక్స్ ఏమన్నా నువ్వు లోకల్గానే ఉంటావు కదా బ్రదరు, ఎల్లు Amaravati ఉందిగా, జరుగుతుందిగా, వర్కులు జరుగుతున్నాయిగా. మేము ఈ గ్రాఫిక్స్ ఇవన్నీ ఎందుకు నీకు దగ్గర 10-15 కిలోమీటర్లు వెళ్తే ఏం జరుగుతున్నాయో లేదు, మీ కెమెరాలన్నీ బంధించుకొని వచ్చి ఏం జరుగుతున్నాయని మీరే చెప్పొచ్చు కదా. మేము చెప్పేయండి, మేము డబ్బా కొట్టుకున్నాం అనుకుంటున్నారు, మీరు వెళ్ళి చూస్తున్నారు కదా. మొన్న యనమల రామకృష్ణ గారు వెళ్ళి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే క్వార్టర్స్ అన్నీ సందర్శించి త్వరలో ఈ డిసెంబర్ కల్లా ఎలాగైనా ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి గృహప్రవేశాలు చేసేటట్టు అన్నీ ఇచ్చేసాడు కదా. అవన్నీ చూడండి, చూసి మీరు మాట్లాడండి. అప్పుడు అలాగే బొత్స ఇది శ్మశానం అబ్బగబ్బగబ్బా అన్నాడు, అలాగే ఉంటుంది.
అంటే రాజధాని నిర్మాణానికి చెయ్యలేక అదొక నెపంతో.
చీచి ఒక్క మగాడు రాజధానిని చేసి చూపించడం ChandrababuNaidu వల్లే అవుద్ది. అది మళ్ళీ ChandrababuNaidu చేతుల మీదే అవ్వాలనే మళ్ళీ మళ్ళీ మాకు పట్టం జనాలు పట్టం కట్టించింది, 164 సీట్లు ఇచ్చింది. అందుకే ఏమి చేయలేని ఇదిలు కాబట్టి సొంట్లు సవట్లు కాబట్టి వాళ్ళు 11కి పడిపోయిందండి. వాళ్ళు ఏమి చేయలేరు, వాళ్ళు అన్నీ ఇదే కాబట్టి కుంభకోణాలు కాబట్టి జనాలే తీర్పిచ్చారు.
అంటే రాజధాని నిర్మాణం అనే ఒక వంకతో భూబకాసురులా మారిపోయాడు చంద్రబాబు అని చెప్పి ఒక వ్యాఖ్య అయితే చేస్తున్నారు.
అది ఏం లేదు తమ్ముడు,
అంటే రైతుల దగ్గర నుండి భూములు బలంగా లాక్కుంటున్నారు అంటున్నారు కదా.
అడిగారు రెండో విడతకి మనకి ఎయిర్పోర్ట్కి అంటే విదేశీ కంపెనీలు రావాలన్నా వాళ్ళకి అందుబాటులో ఉండాలన్నా రాజధానిలో ఎయిర్పోర్ట్ అనేది ఉంటే మంచిదనే దాని గురించి దాన్ని వాళ్ళు ఇస్తాకి భూములు ఉన్నాయి తీసుకుందాం రెండో విడత అని అనుకున్నారు. కాకపోతే దాన్ని బాబు గారు ముందు దీన్ని సజెస్ట్ చేసిన తర్వాత అని మళ్ళీ ఆపారు.
అంటే పోలవరం ప్రాజెక్ట్ అయితే ఒకటైతే పూర్తి కాలేదు, కానీ మళ్ళీ బంకచర్ల ప్రాజెక్ట్ అనేది తన స్వలాభం కోసం తీసుకొచ్చారంటున్నారు.
బంకచర్ల ప్రాజెక్ట్ అనేది ఏముందో గోదావరిలోకి వెళ్ళే వాటర్ని మనం సద్వినియోగం ఇటు రాయలసీమ మళ్ళిస్తారని రోజు అనే దానికి తప్ప దాన్ని వేరే ఇదేం కాదు. అది గోదావరిలో వెళ్ళే వాటర్ని మనం బ్రేక్ చేసి దీన్ని ఇటు రాయలసీమకి మళ్ళించాలని ఆలోచన, అది అంతే తప్ప ఇదే 1975 నుంచి 2025 50 ఏళ్ళ నుంచి ఎంత వాటరు గోదావరికి వెళ్తుందో ఉంటుంది కదా చార్ట్, అది చూస్తే మీకే తెలుస్తుంది.
అంటే అంటే ఒక రాజధాని నిర్మాణం కానీ పోలవరం నిర్మాణం కానీ అయితే ఈయన 3 సంవత్సరాలు కాదు కదా, 30 సంవత్సరాలు కూడా పూర్తి చేయలేరు. అదొక కలగానే మిగిలిపోతుంది. అదే మేముంటే ఈ పాటికి 3 రాజధానులు కట్టేవాళ్ళం అంటున్నారు కదా.
అవన్నీ జనాలకి తెలుసు తమ్ముడు. నేను చెప్పేది ఏముంది, మూడు రాజధానులని ఊత కొట్టుడును, ఇది వీళ్ళు ప్యాలెస్లు కట్టుకోవటాను, ఊరికి ఒక ప్యాలెస్ కట్టుకోవటము, ఇది తప్ప ఏం చేసింది ఏం లేదు. ఒక 30 ముందు మట్టి వేసింది లేదు, ఓ రోడ్డు వేసింది లేదు, ఓ వ్యవహారం చేసింది లేదు.
అంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేమైతే మా ప్రభుత్వంలో బయటికి వెళ్ళిపోకుండా కాపాడుకుంటూ వచ్చాము. ప్రస్తుతం అయితే ఆ పరిస్థితి అయితే లేదు. మోడీ కాళ్ళ దగ్గర పెట్టారు. మోడీ కూడా ప్రైవేటీకరణ చేసే విధంగానే అడుగులేస్తున్నారు అంటున్నారు.
లేదు, అది అన్నీ ఉట్టి అబద్ధాలు. విశాఖ ఉక్కు అనే దాన్ని మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే వాళ్ళకి మనోధైర్యం వచ్చింది. అది మళ్ళీ ప్రైవేటీకరణ అనేది ఆగిపోయిందని అందరికీ తెలుసు. ఇవన్నీ ఒట్టి మాటలేమ్మా.
అంటే కూటమి ప్రభుత్వం అయితే సుపరిపాలన తొలడుగంటూ ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. వైసీపీ అయితే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటే అనే ఒక కార్యక్రమాన్ని అయితే చేపట్టింది. ఈ రెండిట్లో ప్రజలు దేనికి ఎక్కువ మక్కువ చూపుతున్నారంటారు?
సుపరిపాలనలో తొలిడికి ఎక్కువ మక్కు చూపుతున్నారు.